హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా కాకరకాయ టమాటా కూర అండి. దీనికోసం 5 కాకరకాయలు తీసుకున్నాం, ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి అండి. చేదు రాకుండా, చేదే లేకుండా, ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినేటట్టుగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూద్దామండి. పెట్టి కట్ చేసి తీసుకోవాలి, పక్కకు పెట్టేసుకొని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇలా రౌండ్ రౌండ్గా కట్ చేసేసుకోవాలండి. ఇట్లా సన్నగా ఉల్లిపాయలు తరిగేసుకోవాలి. కొద్దిగా 2 పాయలు ఎక్కువగానే తీసుకోవాలండి. ఉల్లిపాయలు ఎక్కువ ఉంటే కూర మరింత రుచిగా ఉంటుంది. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిందండి. ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూను ఆవాలు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి ఎక్కువగానే పడతాయండి. ఉల్లిపాయ ఎక్కువ ఉంటేనే రుచి ఉంటుందండి ఈ కూరకి. మంచిగా వేయించేసుకోవాలి. ఇందులోనికి తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనికి ఒక రెప్ప కరివేపాకు కడిగి తీసుకొని వేసుకోవాలి. మొత్తం మంచిగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు అనేవి ఇట్లా వేగిపోయాక కాకరకాయ ముక్కలు వేసేసుకోవాలి. మంచిగా కలిపేసుకోవాలండి. మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలన్నీ వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి అడుగంటకుండా. టమాటాలు అనేవి నాటు టమాటా అయితే అండి, జ్యూస్ అందులో మంచి జ్యూస్ వచ్చి బాగా టేస్ట్ వచ్చింది, చేదన్నదే రాదండి. నాటు టమాటా అయితేనే మంచిదండి. హైబ్రిడ్ టమాటాతో అంతగా బాగోదు, చేదు అనిపించేసిద్ది కర్రీ. నాటు టమాటాలు దొరికినప్పుడు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. నాటు టమాటాతో చాలా బాగుండిద్దండి ఈ కూర. కలిపేసుకొని మూత పెట్టి ఒక 3 నుంచి 4 నిమిషాలు అట్లా పెట్టేసుకోవాలి. ఇందులోనికి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. మొత్తం కలిసేలాగా తిప్పేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ కారం వేసేసుకోవాలి. ఫుల్లుగా ఒక టేబుల్ స్పూన్ పట్టిద్దండి ఫుల్లుగా.
ఉప్పు కారం కరెక్ట్గా ఉంటాయండి, చాలా బాగుంటుందండి కూర, అసలు చేదే రాకుండా. ఇందులోనికి ఇప్పుడు కొంచెం చింతపండు నానబెట్టుకుని కొద్దిగా అండి, చిన్నది కొంచెం చింతపండు ఇంత నానబెట్టేసుకొని ఆ రసం తీసి పోసుకోవాలి. చింతపండు నీళ్ళు వేసుకున్నాక ఒక్కసారి కలిపేసుకోవాలి. టమాటా ముక్కలు అనేవి బాగా మెత్తబడిపోయాయండి. ఇలా మెత్తగా అయితేనే ఆ జ్యూస్ అంతా దిగి కొంచెం ముక్కకు పట్టిద్దండి. ఇందులోనికి చిన్న బెల్లం ముక్క అండి, చిన్నదే వేసుకోవాలి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఒకసారి కలుపుకోవాలి మూత తీసి. చివరిగా ఇందులోనికి ఒక చిన్న టేబుల్ స్పూను జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. జీలకర్ర పౌడర్ వలన మంచి స్మెల్ అనేది బాగా వస్తుందండి. కూర కూడా మరింత రుచిగా ఉండిద్ది. చక్కగా రెడీ అయిపోయిందండి కాకరకాయ టమాటా కర్రీ. ఇందులోనికి కడిగి తీసుకున్న కొత్తిమీర చల్లేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న కొత్తిమీర చల్లేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీర చల్లేసుకోవాలి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలండి. రెడీ అయిపోయిందండి సులువుగా ఈజీగా టేస్టీగా కాకరకాయ టమాటా కర్రీ అండి. ఈ కర్రీ వేడివేడి అన్నంలోకి చాలా బాగుండిద్దండి. అసలు కాకరకాయ ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా ఈ ప్రాసెస్లో కనుక వండితే చాలా ఇష్టంగా తింటారండి. చేదన్నది ఉండదండి, చాలా బాగుండిద్ది. స్మెల్ కూడా మంచి స్మెల్, సువాసన వచ్చేదండి కూర కూడా. మీరు తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.